అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఆఫ్టర్నూన్ ఒకటి గంటల సమయం. ఎల్లో కలర్ చీరలో కిందకి దిగుతూ కనిపించింది సీత. తల తిప్పి చూసిన సావిత్రికి కోడల్ని చూసి ఆశ్చర్యపోతూ, సీత ఇంట్లోనే ఉన్నావా? ఏం చేస్తున్నావే? ఇల్లంతా వెతికాను, మీరిద్దరూ ఎక్కడా కనిపించలేదు. బయటికి కానీ వెళ్ళారేమో అనుకున్నాను. వాడెక్కడా అంటూ ఆమె చేయి పట్టి ఊపుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక తల కిందకి దించి ఫ్లోర్ మీద ముగ్గులు వేస్తూ ఉంది. చెప్పమంటే అలా సిగ్గుపడతావేంటే? వాడెక్కడా? ఇక్కడ అన్నాడు అతను కూడా మెట్లు దిగుతూ. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారా? నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? టెన్షన్ దేనికి మామ్? సరే కానీ దీనికి ఏమైంది అలా సిగ్గుపడుతుంది అనగానే ఏం చెప్పాలో అర్థం కాక, మామ్ నాకు కాస్త పనుంది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ వెళ్తుంటే, బాబోయ్ ఈయనేంటి అత్తయ్య గారి దగ్గర ఇలా ఇరికించేశారు, ఇప్పుడు అత్తయ్య గారికి ఏమని సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ వెళ్తున్న అతన్ని అలాగే చూస్తుంటే సావిత్రి కొడుకు చేయి పట్టుకొని, ఎక్కడికి వెళ్తున్నావురా? కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, లంచ్ కూడా చేయవా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కుపోయింది. సీత నువ్వు కూడా రా, అసలు మీ ఇద్దరికి ఏమైంది? పొద్దున్నుండి తిండి తిప్పలేకుండా ఎక్కడికి వెళ్ళారు? నాకు తెలియకుండా ఈ ఇంట్లో సీక్రెట్స్ రూమ్స్ కానీ ఉన్నాయా అంటుంటే ఇద్దరు మోగనోము పట్టారు ఏం సమాధానం చెప్పకుండా. అదేంటమ్మా అత్తయ్య అడుగుతుంది కదా, చెప్పకుండా అలా సైలెంట్గా ఉన్నారేంటి అన్నాడు వెంకట్రావు. బాబోయ్ ఇప్పుడు నేనేం చెప్పి తప్పించుకోవాలి? దీన్ని చూసింది సీత. చెప్పకు అన్నట్లు కళ్ళతో సైగ చేస్తున్నాడు. సీరియస్గా చూస్తోంది. ఇక ఎప్పుడెప్పుడు అక్కడి నుండి జారుకుందామా అని చూస్తున్నాడు. సావిత్రి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే వాళ్ళకి వడ్డించింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా గబగబా తినేసి సీత తన రూమ్కి వెళ్ళిపోతే ధీర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అసలు ఏంటన్నయ్య నాకేం అర్థం కావట్లేదు. నేను ఇంతలా గొంతు చించుకొని అరుస్తున్నాను, నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతున్నారు. ఏమోనమ్మా నాకు అదే అర్థం కావట్లేదు. సరే ఏం జరిగిందో నేను వెళ్ళి కనుక్కుంటాను, కానీ మీరేం టెన్షన్ పడకండి అన్నయ్య అంటూ సీత రూమ్కి వెళ్ళింది. సీత సీత అంటూ లోపలికి వచ్చిన సావిత్రిని ఉలిక్కిపడి చూసింది. ఏం చేస్తున్నావు? ఏం లేదత్తయ్య. మీరిద్దరూ కలిసిపోయారా అని అడిగింది అనుమానంగా చూస్తూ. ఆమె అలా అడగగానే సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కి కళ్ళు కిందకి దించేసింది సీత.
ఆ సిగ్గులో సమాధానం దొరికినట్లుగా, సరే సర్లే, ఇక నిన్ను ఇబ్బంది పెట్టను, చాలా నీరసంగా ఉన్నట్లున్నా పడుకోమ్మా అని చెప్పి వెళ్తుండగా అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూసి దగ్గరికి వచ్చి, సీత నాకు చాలా సంతోషంగా ఉంది, నిజంగా మీరు ఇంత త్వరగా కలుస్తారనుకోలేదు, నువ్వు నా బంగారం అంటూ ఆమె తలపై ముద్దు పెట్టి మీరిద్దరూ జీవితాంతం ఇలాగే సుఖ సంతోషాలతో బ్రతకాలని కోరుకుంటున్నాను తల్లి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. వెళ్తున్న తనని బాధగా చూస్తూ ఉండిపోయింది సీత. తను వెళ్ళగానే వెంకట్రావు లోపలికొచ్చాడు. అమ్మ సీత, ఏం చేస్తున్నావురా అంటూ, ఏం లేదు నాన్న, రండి కూర్చోండి. సరే కానీ నేను వచ్చి వారం రోజులు అవుతుందమ్మా, నేను వెళ్తానురా అనగానే గుండెల్లో రాయి పడ్డట్లు అనిపించింది సీతకి. ఏంటి నాన్న మీరు మాట్లాడేది, వెళ్ళిపోతారా అనింది కంగారుగా. అవునమ్మా వెళ్ళిపోతాను, అక్కడ మౌని మీ అమ్మ ఇద్దరే ఉన్నారు, ఎప్పుడు నన్ను వదిలి ఉండలేరు తల్లి. పొలం పనులు అక్కడే ఆగిపోయాయి, నువ్వు బలవంతం చేశావని ఎన్ని రోజులున్నాను, రేపు వెళ్ళిపోతానమ్మా, కాదనకు అనగానే భయంగా వెంకట్రావుని చూస్తూ, నాన్న నేను నీతో పాటు వస్తాను, చాలా రోజులవుతుంది ఊరిని మన వాళ్ళని అమ్మని చూడక. నిజంగానా తల్లి? అవును నాన్న. సరే అమ్మా, తప్పకుండా వెళ్దాం, అల్లుడు గారిని అడుగు, తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాను అన్నాడు. సరే నాన్న అనింది ముభావంగా. సరే కానీ పుట్టింటికి వెళ్తున్నాను అన్న సంతోషమే లేదంటమ్మా నీ ఫేస్లో. అబ్బే అదేం లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను. సరేనమ్మా అంటూ బయటకెళ్ళిపోయాడు. ఇక ఎందుకో ఆమె కళ్ళల్లో నుండి నీరు వరదలా వచ్చేస్తోంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళకి తగిలించిన ధీర్ ఫోటోని చూసి ఇంకా కన్నీళ్ళు ఆగనంటుంటే జలజల రాలి కింద పడిపోతున్నాయి. అతని ఫోటోని తీసుకొని తడుముతూ గుండెలకి గట్టిగా అదుముకుంది. అప్పుడే మొబైల్ రింగ్ అవుతుంటే తల తిప్పి చూసింది. మొబైల్ మీద బాబుగారి ఫోటో కనిపించగానే ఆమె పెదాలు చిన్నగా విచ్చుకొని లిఫ్ట్ చేసింది. టక్కున కళ్ళు తుడుచుకొని వీడియో కాల్ చేశాడు బాబు. ఏం చేస్తున్నావు? ఆఫీస్లో అస్సలు ఉండాలనిపించట్లేదే, నిన్ను చూస్తూ ఇంటి దగ్గరే ఉండాలనిపిస్తోంది. అలా అంటే ఎలా, ఆఫీస్ కూడా చూసుకోవాలి కదా అనింది. ఏంటో అన్ని కష్టాలు నాకే వచ్చాయి, కనీసం నా పెళ్ళాంతో ఓ ముద్దు లేదు ముచ్చట లేదు. ఏంటి ముద్దు లేదు ముచ్చట లేదా, రాత్రంతా చేసిందేంటో అనింది. అప్పుడు కాదు ఇప్పుడు. అసలేమనుకుంటున్నారు? నన్ను అత్తయ్య దగ్గర ఇరికించి మెల్లగా జారుకున్నారు, నేనేం సమాధానం చెప్పాలి? అవును మామ్ మళ్ళీ నిన్ను అడిగిందా? ఏం చెప్పావే?
నేను చెప్పకముందే తనే అర్థం చేసుకుంది. నువ్వంతలా సిగ్గుపడుతుంటే అర్థమవ్వదా? అయినా అది దాచే విషయమా? ఎప్పటికైనా తెలియాలిగా. మామ్ మనం కలిసామని తెలిస్తే ముందుగా సంతోషించేది తనే. అవునండి. సరే కానీ ఏంటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి, మళ్ళీ ఏడ్చావా? అయ్యో లేదండి. ఏమో నాకు నిన్ను చూస్తే డౌట్ వస్తోంది, చాలా డల్గా ఉంటున్నావు. ఏంటో చెప్పు బంగారం. నీ మొగుడికి కూడా చెప్పకూడదా? ఏముందని చెప్పడానికి? ఏం లేదు అనింది. సరే కానీ ఎప్పుడొస్తారు? మీతో కాస్త మాట్లాడాలి. ఆఫీస్కి వచ్చిందే ఇప్పుడు, మళ్ళీ ఇంటికొస్తే నాకేం ప్రాబ్లం లేదు, కానీ మామ్ వాళ్ళు నవ్వుకుంటారేమో అని భయమేస్తోంది. నువ్వే ఆఫీస్కి రారాదు, వర్క్ పక్కన పడేసి రొమాన్స్ చేస్తా కూర్చుందామా అనింది. అబ్బా ఆ ఊహే ఎంత బాగుందో అన్నాడు. ఛీ సిగ్గులేదు మీకు, ముందు వర్క్ చూడండి, ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం అంటూ కాల్ కట్ చేసింది. రాక్షసి అని తిట్టుకుంటూ ల్యాప్టాప్లో తలదూర్చాడు. ఇక్కడ విరాట్ ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఫినిష్ చేసుకుని అక్కడే లంచ్కి కూర్చున్నారు. ధీర్ సీత, విరాట్ గీత ట్రాక్స్ వేరువేరుగా ఉంటాయి, గమనించగలరు. ఇక దూరంగా కూర్చొని విరాట్కి సైట్ కొడుతూ ఏం తింటుందో కూడా తెలియకుండా తినేస్తూ ఉంది గీత. ఏంటి తినేసేలా అలా చూస్తున్నావు సార్ని? అబ్బా మన సీఈఓ సార్ ఏముంటాడు కదా. ఏంటి మిస్ గీత ఏం మాట్లాడుతున్నారు అన్నాడు మేనేజర్. అతని మాటలకి తేరుకొని తల తిప్పి మేనేజర్ని చూసింది. మీరా? మీరెప్పుడొచ్చారు? తమరు సీఈఓ సార్కి సైటు కొడుతున్నప్పుడే వచ్చాను అన్నాడు రంగారావు. అయ్యో సార్, మీరేం మాట్లాడుతున్నారు? మిస్ గీత, సార్కి మీరు లైటింగ్ కొట్టడం నేను చూడలేదనుకుంటున్నారా? చీచీ, అసలు మీరేం మాట్లాడుతున్నారు? సార్ రేంజ్ ఎక్కడా, నా రేంజ్ ఎక్కడా? అబ్బో బాగానే కవర్ చేస్తున్నావు కానీ సార్ చాలా స్ట్రిక్ట్, తమరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సిన్సియర్గా ట్రై చేస్తే ఏ మగాడైనా పడతాడనుకో అంటుంటే నోరు తెరిచి చూస్తోంది అతన్ని. ఏంటలా చూస్తున్నావు? ఏంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారు? ఓహ్, తమరు లవ్ చేస్తే తప్పులేదు కానీ నేను మాట్లాడితే తప్పొచ్చిందా అన్నాడు ఫుడ్ని నోట్లో పెట్టుకుంటూ. సర్లే, ఎలాగో తెలిసిపోయిందిగా, ప్లీజ్ నా లవ్కి చాలా కష్టాలున్నాయి, మీరే నా లవ్ని సక్సెస్ చేయాలి సార్. ఇద్దరి లవర్స్ మధ్యలో థర్డ్ పర్సన్ రాకూడదు, మీ లవ్ని నువ్వే సక్సెస్ చేసుకోవాలి. అది ఎలాగో నాకు అర్థం కావట్లేదు సార్. అతన్ని మాట్లాడించాలన్నా భయంగా ఉంది, చాలా అరుస్తున్నారు, అస్సలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వట్లేదు, చాలా స్ట్రిక్ట్. నేను కూడా అదే కదా చెబుతుంది, మరేం చేయను? తొందరపడకు, నిదానంగా సార్కి ఏం చేస్తే నచ్చుతుందో అలాగా బిహేవ్ చేయి. టైం వచ్చినప్పుడు నీ మనసులో మాట అతనికి చెప్పేసేయి. ఏ మగాడైనా సిన్సియర్గా ప్రేమించే అమ్మాయిని అస్సలు వదులుకోడు. అంతేనంటారా సార్?
అంతే. Thank you sir అనింది. త్వరగా తిను, సార్ తిడతారు లేటుగా తింటే. తిడతారు కదా? అవును. అయితే మీరు త్వరగా తినేసి వెళ్ళండి సార్, నాకు కాస్త టైం పడుతుంది అనింది. అదేంటి త్వరగా తినమంటుంటే టైం పడుతుంది అంటావు? మీకు అర్థం కాదు, మీరు వెళ్ళండి సార్. ఏంటో ఈ తింగరి పిల్ల సార్ మనసు ఎలా మార్చుతుందో ఏంటో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మేనేజర్. ఇక విరాట్ వాళ్ళు లంచ్ ఫినిష్ చేసుకొని అక్కడి నుండి బయలుదేరారు. వాళ్ళు వాళ్ళ కారులో కూర్చుంటే విరాట్ తన కారులో కూర్చుంటూ కార్ స్టార్ట్ చేయమన్నాడు. సార్ మేడం ఇంకా రాలేదు అన్నాడు డ్రైవర్ నొసలు చిట్లించి. వాట్, ఇంకా రాకపోవడం ఏంటి? అవును సార్, లోపలనే ఉన్నారు. What the hell, ఇప్పుడు నేను వెళ్ళి మేడం గారిని బొట్టు పెట్టి తీసుకురావాలా అంటూ అరిచాడు డ్రైవర్. విరాట్ కోపానికి సైలెంట్గా కూర్చుంటే గీతకి కాల్ చేశాడు విరాట్. లిఫ్ట్ చేయలేదు గీత. ఇక మేనేజర్కి కూడా కాల్ చేస్తుంటే not reachable అని వచ్చింది. ఇది కూడా మన పాప ప్లాన్లో భాగమే, ఇడియట్స్ అని తిట్టుకుంటూ లోపలికెళ్ళాడు విరాట్. ఇక విరాట్ తన వైపే వస్తున్నాడు అని గమనించిన గీత యాక్టింగ్ మొదలెట్టింది. అమ్మా అయ్యా అంటూ అరుస్తూ ఉంది. దగ్గరికి వచ్చిన విరాట్ ఆమెను చూసి కళ్ళు చిన్నవి చేశాడు. Hey you, what are you doing? How long should I wait for you అంటూ అరుస్తుంటే నేను ఇంతలా బాధపడుతుంటే ఎలా అరుస్తున్నాడో చూడు, ఛీ ఈయన గారికి కొంచెం కూడా జాలి లేదు అని లోపల గునుక్కుంటూ బయటకు మాత్రం వీర లెవెల్లో తన కాలు పట్టుకొని అవస్థపడుతున్నట్లుగా బాధపడుతూ ఉంటుంది. ఆమె అలా బాధపడుతుంటే కోపాన్ని కంట్రోల్ చేసుకొని what happen అన్నాడు. ఏడుస్తుందే కానీ చెప్పట్లేదు. ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని ఏమైంది చెప్పకుండా ఇలా ఏడిస్తే నాకెలా అర్థమవుతుంది? మీ దగ్గరికి వస్తుంటే టే టేబుల్ తగిలి కింద పడిపోయాను, కక్క కాలు బెనికింది అని నత్తి నత్తిగా ఏడుపు గొంతుతో చెబుతుంటే చూసుకొని నడవాలని తెలీదా ఇడియట్, హాస్పిటల్కి వెళ్దాం పదా, అక్కడ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఏం చేయాలో కొంచెం కూడా సెన్స్ ఉండదు అని చిర్రుబొర్రలాడుతూ ఆమె రెక్కపట్టి లాక్కెళ్తుంటే స సార్ నా కాలు అంటూ అరుస్తూ ఉంది. ఏంటి అంటూ వెనక్కి తిరిగి చూశాడు. నా కాలు నడవడానికి రావట్లేదు అని ఏడుస్తూ చెబుతుంటే ఓ గాడ్, నాకు ఎక్కడ తగిలావే నువ్వు? రోడ్డు మీద అనింది చిన్నగా గునుగుతూ. ఏంటి అంటూ కాలు నొప్పి పెడుతుంది సార్ అనింది డ్రామాటిక్గా. ఛా అని తిట్టుకుంటూ ఇప్పుడేం చేద్దాం అన్నాడు. ఏమో అంటూ పెదవి విరిచింది. నిన్ను అని పిడికిలి బిగించి ఛీ అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చేసేది లేక ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకున్నాడు. దీనికోసమే ఇప్పటి వరకు తన నటన ప్రావీణ్యాన్ని చూపించిన గీత తన ప్లాన్ సక్సెస్ అయినందుకు వాళ్ళిద్దరినీ గమనిస్తున్న రంగారావుకి తంబు చూపించి సైడ్ స్మైల్ చేసింది. విరాట్ గీతని చూడకుండానే కారు దగ్గరికి తీసుకెళ్తుంటే వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అనుకుంటూ విరాట్ షర్ట్ని గట్టిగా పట్టుకొని అతని గుండెల్లో తలబెట్టుకుంటుంటే, ఏయ్ ఏంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు, చంపుతా అన్నాడు. నాకు భయం వేస్తుంది సార్, ఎక్కడ పడిపోతానేమోనని అని నటిస్తుంటే ఇంకేం మాట్లాడలేదు విరాట్. అతని షర్ట్ ఇంకాస్త గట్టిగా పట్టి అతని గుండెలకి ఆమె ఫేస్ని అదుముకుంటూ ఇంకో చేతిని అతని నడుము చుట్టూ వేసి గట్టిగా పట్టుకుంది. ఆమె అలా పట్టుకోగానే అతని ఒంట్లో ఏదేదో జరుగుతోంది. ఆమె వదిలే వెచ్చటి శ్వాస కూడా అతని గుండెలకి తాకుతుంటే ఒళ్ళు పరవశానికి గురైంది. కాసేపు ఆమె స్పర్శని ఫీల్ అయ్యి త్వరగా తేరుకొని కార్ రావడంతో సీట్లోకి ఆమెను ఎత్తేశాడు. అప్పటి వరకు ఏ నొప్పి లేని గీత అలా ఎత్తేయగానే అయ్య బాబోయ్ చచ్చాన్రా దేవుడా అంటూ నడుం పట్టుకుంది. దరిద్రాన్ని హారతిచ్చి ఆహ్వానించడం అంటే ఇదేనేమో ఛ అని తనలో తాని తిట్టుకుంటూ లేని నొప్పి రావడంతో, అసలేంటి సార్ మీరు అసలే కాలు నొప్పిగా ఉంది అంటే ఇలా ఎత్తేస్తే నా నడుము విరిగిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి? నడుం పని చేయకపోతే నన్నెవరు చూసుకుంటారు? మా ఇంట్లో వాళ్ళని ఎవరు సాకుతారు? మా నాన్నగారిని హాస్పిటల్లో ఎవరు చూపిస్తారు? నా తల్లికి ఎవరు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు అని సుప్రభాతం మొదలు పెట్టగానే, ఏయ్ షడప్, జస్ట్ షడప్ అంటూ వేలు చూపించి, ఇంకొక మాట నీ నోట్లో నుండి వచ్చిందనుకో కార్లో నుండి తోసిపడేస్తా, దెబ్బకు చచ్చూరుకుంటావు. నీ వల్ల ఎంత టైం వేస్ట్ అవుతుందో చూడు, మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కొంచెం కూడా మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈ టైంలో నాటకాలాడుతున్నావేంటే అని అరిచి డ్రైవర్ని సీరియస్గా చూడగానే కార్ స్టార్ట్ చేశాడు. అంటే ఇదంతా నాటకమని ఆయనకి ఎలా తెలిసిందబ్బా అనుకుంటున్న గీత ముందు చిటికేశాడు విరాట్. ఇంకోసారి పిచ్చి వేషాలు వేశావనుకో నీ రిజిగ్నేషన్ లెటర్ నీ చేతిలో ఉంటుంది, మూసుకొని ప్రాపర్గా కూర్చో, నోరు తెరిచావంటే నాలుక కట్ చేస్తా అని సీరియస్గా చెప్పాడు. అసలు ఇది నాటకమని ఈయనకి ఎలా తెలిసింది అని తల మునకలుగా ఆలోచిస్తూ ఉంది. నిన్ను చూస్తే నాకేంటి, ఎవరికైనా డౌట్ వస్తుంది నువ్వు నటిస్తున్నావని, ఎక్కువ థింక్ చేయకుండా మూసుకొని కూర్చో అన్నాడు. ప్లీజ్ సార్, నేను నటిస్తున్నానని మీకు ఎలా తెలిసిందో చెప్పండి సార్ అనింది. నేను సీట్లో ఎత్తేసినప్పుడు కాలు నొప్పితో బాధపడాలి కానీ నడుం పట్టుకున్నావు. నేను అరుస్తుంటే కాలుని టక్కున వెనక్కి లాక్కొని సీట్లో కూర్చున్నావు. ఆ మాత్రం అర్థం కాదా నీది నటన అని చెప్పడానికి?
నిజం సార్, చాలా నొప్పిగా ఉంది. మీరు టచ్ చేశాకే తగ్గిపోయింది. నేను నిజం చెబుతున్నాను సార్ అంటున్న సీతని షార్ప్గా చూసి నోటి మీద వేలు పెట్టి ఉష్ అన్నాడు. అతని కోపానికి జడిసి సైలెంట్గా కూర్చుంది. ఎలాగైతేనేం సార్ టచ్ చాలా బాగుంది అనుకుంటూ ఉంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.